జమిలీ దిశగా అడుగులు వేస్తున్న బీజేపీ నాయకత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. దక్షిణాదిలో ఎన్డీఏ బలోపేతం పైన ప్రత్యేకంగా ప్రధాని మోడీ ఫోకస్ చేశారు. ఇందుకోసం తాజాగా ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేశారు. జమిలీ నాటికి దక్షిణాదిన ఎన్డీఏను బలోపేతం చేయడం లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సమన్వయకర్తగా జేపీ నడ్డా ఈ కమిటీని పర్యవేక్షిస్తారు. ఇందులో chandrababu, పవన్ కు బిగ్ టాస్క్ అప్పగించారు. ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా ఉన్న ఎన్డీఏ దక్షిణాదిన విస్తరణ దిశగా అడుగులు వేస్తుంది. జమిలీ వైపు ఆలోచన చేస్తున్న ప్రధాని మోదీ, అమిత్ షా ఇప్పుడు దక్షిణాదిలోనూ ఎన్డీఏకు సీట్లు ఎలా పెంచుకోవాలనే అంశంపైన ఇప్పటి నుంచే కార్యాచరణ మొదలుపెట్టారు. ఇందుకోసం కేంద్ర మంత్రులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ దక్షిణాది రాష్ట్రాల్లో రాజకీయ సమీకరణాలు, ప్రజల మూడు, అమలు చేయాల్సిన నిర్ణయాలు, సంక్షేమ పథకాలతో పాటుగా రాజకీయ వ్యూహాలను సూచించనుంది. ఈ కమిటీ సమన్వయకర్తగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు బాధ్యతలు అప్పగించారు. ఈ కమిటీలో కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, భూపేంద్ర యాదవ్, రామ్మోహన్ నాయుడును నియమించారు. ఈ ముగ్గురు మంత్రులు దక్షిణాది రాష్ట్రాల వారీగా సబ్ కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో కమిటీలో ఎన్డీఏ భాగస్వామ్య పార్టీల నేతలు సభ్యులుగా ఉండనున్నారు. వీరు స్థానికంగా ఉన్న అంశాలను కమిటీకి వివరించి బలోపేతానికి కావలసిన సూచనలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేశారు. రానున్న మూడేళ్ల కాలంలో ఎన్డీఏను దక్షిణాది రాష్ట్రాల్లో తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా నిర్దేశించారు. ఇప్పటికే ఈ కమిటీ ఏర్పాటు, తమ లక్ష్యాల గురించి ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేత chandrababuతో బీజేపీ ముఖ్యులు చర్చించారు. ఇక ఈ కమిటీకి నిరంతరం chandrababuతో టచ్లో ఉండాలని పార్టీ నేతలు మంత్రులకు సూచించారు. chandrababu ఎన్డీఏ బలోపేతం కోసం వ్యూహాలను ఈ కమిటీకి అందించనున్నారు. అదేవిధంగా జనసేనాని పవన్ దక్షిణాది రాష్ట్రాల్లో తనకు ఉన్న ఇమేజ్తో ఎన్డీఏ బలోపేతం కోసం తరచూ పర్యటన చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. chandrababu వ్యూహాలు, పవన్ ప్రచారం ద్వారా తాము చేపట్టిన మిషన్ సక్సెస్ చేసేందుకు బీజేపీ అధినాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది.